Hi friends, Pakistan afghanistan మధ్య దాదాపు యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. ఏకంగా afghanistan సైనిక దళాలు చేసిన దాడిలో pakistan చెందిన 12 మంది సైనికులు మరణించారు. కునార్, హెల్మాండ్ ప్రావిన్సులకు దగ్గరలో pakistan afghanistan సరిహద్దు వెంబడి పలు pakistan స్థావరాలను స్వాధీనం చేసుకున్నాము అని afghanistan చెందిన రక్షణ విభాగం కొన్ని గంటల క్రితమే ఒక ప్రకటన విడుదల చేసింది. బహరాంచి, షాగ్జీ, బీబీజానీ, సలేహాన్ ఇవన్నీ జిల్లాలన్నమాట. pakistan afghanistan బార్డర్లో ఉండేటటువంటి జిల్లాలు. అక్కడ ఎదురుకాల్పులు జరిగాయి రెండు దళాల మధ్య. pakistan చెందిన కొన్ని స్థావరాలను, అంటే మిలిటరీ స్థావరాలను బార్డర్ దాటి వెళ్లి afghanistan సైనికులు స్వాధీనం చేసుకున్నారు. afghanistan సైనికులు అంటే ప్రస్తుతం తాలిబాన్లు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. తాలిబాన్ల పాలన కొనసాగుతోంది కాబట్టి అది జరుగుతోంది. అయితే కాల్పులకు తెగబడిన afghanistan దళాలను మేము ధీటుగా తిప్పికొడుతున్నాము అని చెప్పి pakistan భద్రతా అధికారులు వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఎందుకు afghanistan pakistan మీద దాడి చేసింది అంటే ఏం చెప్తోంది afghanistan అంటే, pakistan బార్డర్ దాటొచ్చి అంటే గగనతలాన్ని ఉల్లంఘించి కాబూల్ దగ్గరికి వచ్చింది, దాడులకు పాల్పడింది pakistan, అందుకని చెప్పి మేము బార్డర్లో pakistan ను ఉతికారేస్తున్నాము అని చెప్పి afghanistan చెప్తోంది. అయితే ప్రస్తుతానికైతే రెండు వైపులా దాడులు ముగిశాయి అని చెప్పి అయితే మనకు అర్థం అవుతోంది. అయితే pakistan యొక్క ఆయుధ సామాగ్రిని, నిర్మాణాలను, బంకర్లను ధ్వంసం చేశాము అని afghanistan అంటోంది. అంతేకాకుండా pakistan కు చెందిన దళాలు బాగా దెబ్బతిన్నాయి, pakistan వాళ్ల వాహనాలను, ఆయుధాలను స్వాధీనం చేసుకున్నాము. ఇంకోసారి pakistan మా గగనతలాన్ని గనక ఉల్లంఘిస్తే మళ్ళీ మా సాయుధ దళాలు ధీటుగా బదిలిస్తాయి అని afghanistan హెచ్చరిస్తోంది. అయితే అండి, afghanistan pakistan మధ్య ఉద్రిక్తతలు ఒక్కసారిగా పెరగడము మొత్తం ఇంటర్నేషనల్గా చాలా చాలా దేశాలలో ఒక ఆందోళన అనేది స్టార్ట్ అయ్యింది. ముఖ్యంగా ఆ రెండు దేశాలకు దాదాపు క్లోజ్గా ఉండే దేశాలు, లేకపోతే ఆ రెండు దేశాలతో అవసరాలు ఉన్నటువంటి దేశాలలో ఆందోళనలు అయితే కొంత ప్రారంభమయ్యాయి. అయితే రెండు దేశాలు సంయమనం పాటించాలి అని చెప్పి ఖతారు పిలుపునిచ్చింది. నిజానికండి ఈ రెండు దేశాలకు క్లోజ్గా ఉండే దేశాలు అంటే దాదాపు అత్యధిక శాతం ముస్లిం దేశాలు ఉంటాయి. అందులో మనం ప్రత్యేకంగా ఇక మాట్లాడుకోవాల్సిందేమీ లేదు. సమస్యలు ఏమన్నా ఉంటే కూర్చోండి, డిస్కస్ చేసుకోండి, చర్చించుకోండి, పరిష్కరించుకోండి అని చెప్పి ఖతారు పిలుపునిచ్చింది. అయితే అండి, కొన్ని రోజుల క్రితం pakistan ఏం చేసిందంటే afghanistan రాజధాని కాబూల్లోని టీటీపీ అనే సంస్థకు చెందిన వాళ్లను ఉగ్రవాదులుగా ప్రకటిస్తూ వాళ్లను టార్గెట్ చేస్తూ pakistan గగనతల దాడులు చేసింది. సో అందుకని చెప్పి ఇప్పుడు afghanistan బార్డర్లో pakistan మీద దాడి చేసి 12 మంది వాళ్ళ సైనికులను చంపేసి అక్కడున్న pakistan స్థావరాలను స్వాధీనం చేసుకుంది. ఇది ప్రస్తుతం జరుగుతోంది. ఇదంతా ఒకటైతే అండి, మరొక ఆసక్తికరమైంది, ఆఫ్ఘనిస్తాన్కు చెందిన అమీర్ ఖాన్ ముత్తాఖీ అంటే afghanistan విదేశాంగ శాఖ మంత్రి ప్రస్తుతం భారతదేశంలో పర్యటిస్తూ ఉన్నారు. మొత్తం ఇంటర్నేషనల్గా చూసుకుంటే అండి, ఈ దౌత్యపరంగా చూసుకుంటే శాశ్వతంగా మిత్రులు, శాశ్వతంగా శత్రువులు అంటూ ఎవరు ఉండరు అన్న విషయం మనకు చాలా సులభంగా అర్థమవుతుంది. ప్రపంచ దేశాల చరిత్రను కనుక పరిశీలిస్తే ఒకానొక టైములో తాలిబాన్లను అత్యంత తీవ్రంగా వ్యతిరేకించినటువంటి దేశాలలో భారతదేశం కూడా ఉంది. అయితే ఇప్పుడు afghanistan ప్రభుత్వంతో భారత ప్రభుత్వం సత్సంబంధాలను నెరుపుతూ ముందుకెళ్తోంది. చాలామంది షాక్ అవుతున్నారు, ఏంటి భారతదేశం afghanistan రాసుకొని పూసుకొని తిరుగుతోంది ఏమిటి, తాలిబాన్ల పాలన ఉంది కదా అక్కడ అని చెప్పి. ఎందుకు అని అంటే భారతదేశానికి కూడా అండి రకరకాల అవసరాలున్నాయి, భౌగోళికంగా, రాజకీయ పరంగా, అలాగే పాకిస్తాన్ను రెండు వైపులా శాండ్విచ్ లాగా చేసి ఒత్తి పెట్టాలి అన్నా ఇంకా మరికొన్ని చెయ్యాలన్న కార్యక్రమాలు afghanistan అవసరం ఉంది. అందుకని చెప్పి భారతదేశం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వము afghanistan కూడా దౌత్యపరమైన సంబంధాలను కొనసాగిస్తూ ముందుకెళ్తోంది. అంటే ఒక రకంగా అది స్నేహబంధం వైపు కూడా కొంత ముందుకెళ్తోంది. 1995లో కనుక తీసుకొని చూస్తే afghanistan అధికారాన్ని హస్తగతం చేసుకున్న తాలిబాన్స్ ఒక 6 సంవత్సరాల పాటు పరిపాలించారు 2001 వరకు. ఆ 6 ఏళ్ల టైంలో షరియా చట్టం చాలా టఫ్గా అమలు చేశారు తాలిబాన్స్ afghanistan. సో ఆ దేశ ప్రజల యొక్క స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా హరించివేశారు, అణిచివేశారు, మహిళల హక్కులను కాలరాశారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే దాన్ని భారతదేశం ఖండించింది. అఫ్కోర్స్ పాశ్చాత్య దేశాలు, పశ్చిమ దేశాలు ఎలాగూ ఖండిస్తాయి, భారతదేశం కూడా ఖండించింది. 1999లో మన భారతదేశానికి చెందిన ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం IC 814 విమానాన్ని పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు హైజాక్ చేసి తీసుకెళ్లి afghanistan కాందహార్లో దించారు. ఇంకా ఆ టైంలో తాలిబాన్లు చేసినటువంటి ఆ వ్యవహారము, వాళ్ళు అనుసరించినటువంటి పద్ధతి, దాని మీద భారతదేశానికి ఒళ్ళు మండిపోయింది. అంటే ఆ హైజాకర్లకు, పాకిస్తాన్కు చెందినటువంటి తీవ్రవాదులకు, హైజాకర్లకు ఒక రకంగా మద్దతు ఇచ్చినట్టుగా afghanistan ఉన్నటువంటి ఆనాటి తాలిబాన్లు బిహేవ్ చేశారు, హైజాకర్లకు సహాయం చేశారు. సో ఫైనల్గా ఆ హైజాకర్ల ఒత్తిడికి తలొగ్గి మసూద్ అజర్, ఒమర్ షేక్ లాంటి భయంకరమైన కరడుగట్టిన ఉగ్రవాదులను భారతదేశం విడిచిపెట్టింది. ఇక అమెరికా మీద అతి భయంకరమైన దాడి జరగడము, ఇక ఆ తర్వాత అమెరికా వెళ్ళి afghanistan మీద పడడము, యుద్ధము, ఇవన్నీ చాలా జరిగాయి. అయితే భారతదేశము క్రమక్రమంగా afghanistan మంచి సంబంధ బాంధవ్యాలు నెరుపుతూ రావడం మొదలయ్యింది. 300 కోట్ల డాలర్లకు పైగా పెట్టుబడులు అక్కడ పెట్టింది afghanistan వ్యాప్తంగా అండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడము, డ్యామ్స్ నిర్మించడము, రహదారులు నిర్మించడము, 9 కోట్ల రూపాయలతో afghanistan పార్లమెంటు నిర్మాణానికి భారతదేశం సహాయం చేయడము, ఇట్లా చాలా భారతదేశానికి afghanistan మధ్య ఒక దౌత్యపరమైన స్నేహపరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు మెల్లిగా మొదలయ్యాయి. అయితే ఇప్పుడు పాకిస్తాన్కు ఒళ్ళు మండిపోతోంది. అదేంటి భారతదేశం తాలిబాన్లతో రాసుకొని పూసుకొని తిరుగుతోంది, మరో పక్కనేమో ఆఫ్ఘనిస్తాన్లు మా మీదే దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బ్రిటిషర్సు ఉన్న టైంలో గీసినటువంటి డ్యూరాండ్ రేఖను గుర్తించడానికి ఆఫ్ఘనిస్తాన్ ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంత భాగం కూడా అది మా దేశంలోని భాగమే, బ్రిటిష్ వాడు గీసినటువంటి ఆ డ్యూరాండ్ రేఖను మేము గుర్తించము. సో పాకిస్తాన్లో ఉన్న ఆ భాగం, మా బార్డర్ సైడ్ ఉన్నటువంటి కొన్ని జిల్లాలు అవన్నీ కూడా ఆఫ్ఘనిస్తాన్ లోపలికి వస్తాయి, పాకిస్తాన్కి సంబంధం లేదు అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ వాదిస్తోంది. సో ఇలాంటి టైంలో భారత్ ఆఫ్ఘనిస్తాన్ రెండింటి మధ్య ఉండే స్నేహము పాకిస్తాన్ను బాగా ఇరుకున పెడుతోంది, డెఫినెట్గా ఇరుకున పెడుతోంది. అయితే ఇది ఇంకా ఎంత దూరం వెళుతోందో ఏంటో మనకు తెలీదు. ప్రస్తుతానికైతే పాక్ ఆఫ్ఘనిస్తాన్ ఆ బార్డర్లో ఒక రకమైన నిప్పు రాజేసుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. మళ్ళీ pakistan తిరిగి afghanistan మీద దాడి చేస్తుందా లేదా ఏంటి అనేది మనకు తెలియదు. లేదు మధ్యలో మళ్ళీ ట్రంపాసురుడు మధ్యలోకి వచ్చి మళ్ళీ ఏమైనా చేస్తాడా, ఏమైనా రచ్చరచ్చ చేస్తాడా, అది మనకు తెలియదు. వేచి చూద్దాం.